హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు యెషయా గ్రంథం 40వ అధ్యాయము 8వ వాక్యము. గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. గడ్డి పచ్చగా ఉంటుంది, పువ్వు రంగురంగులుగా ఉంటుంది. గడ్డి పచ్చగా ఉండి జీవముతో ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. పువ్వు రంగురంగులుగా ఉండి ఆహ్లాదకరంగా ఆనందంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. కానీ ఈ రెండు కూడా కొద్ది రోజులు లేదంటే కొన్ని రోజులు కొన్ని గడియల్లోనే ఎండిపోతాయి, వాడిపోతాయి. కానీ మన దేవుని వాక్యము నిత్యము నిలిచేదిగా ఉంది. మన దేవుడు, మనము నమ్మిన దేవుడు, ఆయన మాట నిత్యము నిలిచేదిగా ఉంది. యేసు క్రీస్తు వారు మనం నమ్మిన దేవుడు, మన రక్షకుడు, మనల్ని పాపము నుండి విడిపించిన దేవుడు, మన రక్షకుడు, మన దేవుడు యేసయ్య చేసేటువంటి కార్యము, యేసయ్య మాట్లాడే మాట, వాగ్దానము నిత్యము నిలిచేదిగా ఉంటుందంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నిత్యము నిత్యము నిలిచే ఆయన మాట, ఆయన వాక్కు నిత్యము నిలుచును. మరి నువ్వు ఆయన బిడ్డగా ఉన్నావు కదా, నువ్వు దేవుడిగా ఆరాధిస్తున్నావు కదా, నీవు ఆయన చేత రక్షింపబడినావు కదా, నువ్వు విడుదల పొందినావు కదా, నీవు ఆయన గురించిన అనుభవములో సాక్షిగా ఉన్నావు కదా. మరి నీ మాట స్థిరంగా ఉందా? నీ హృదయము నూతన హృదయంగా స్థిరంగా ఉందా? నీవు దేవుని వాక్యము చేత స్థిరమైన పునాది వేసుకొని స్థిరంగా ఉన్నావా? దేవుని బిడ్డలారా, దేవుడు మన దేవుడు, మనం కొలిచే దేవుడు, మనం ఆరాధించే దేవుడు, ఆయన మాట ఎంత స్థిరమో, ఎంత నిత్యము నిలిచేదిగా ఉందో, ఆయనను నమ్మి, ఆయనను విశ్వసించి, ఆయనకు హృదయంలో చోటిచ్చి, ఆయనను రక్షకుడుగా అంగీకరించిన నీ మాట, నీ చూపు, నీ యొక్క నడవడి, ప్రవర్తన, నీ యొక్క ప్రతి ఒక్క క్రియలు దేవుడు ఎంత స్థిరమైనటువంటి మాటతో ఉన్నాడో అటువంటి స్థిరమైనటువంటి రీతిలో నీ యొక్క క్రైస్తవ జీవితం నడుస్తుందా? ప్రశ్నించుకో, ఒక్కసారి ప్రశ్నించుకో. దేవుణ్ణి నమ్మి మొట్టమొదటిసారిగా యేసయ్య అంటే దేవుడు అని నువ్వు నమ్మి రక్షింపబడి బాప్తీసం తీసుకున్న రోజున నువ్వు నిర్ణయించుకున్న కొన్ని నిర్ణయాలు కొన్ని పెట్టుకుంటారు కదా, అటువంటి నిబంధనలను ఈ రోజు వరకు కొనసాగించగలుగుతున్నావా? ఆ స్థిరమైనటువంటి ఆత్మీయ నడిపింపు ఉందా? ఏదో ఆ రోజున ఏవేవో అనుకుంటారు. ప్రతి రోజులో నేను దశంభాగముగా సమయమును దేవునికి ఇవ్వాలి అని అనుకుంటారు. కానీ సమయం లేదు, సమయం లేదు, సమయం లేదు అని అస్సలు ఆ మాటను నెరవేర్చకుండా ఉంటారు. ఇంకా కొంతమంది వారానికి ఖచ్చితంగా ఒకరోజు ఉపవాసం ఉండాలా అనుకుంటారు. కానీ వారానికి ఒకరోజు ఉపవాసం ఉండకుండా దాటేస్తుంటారు. దేవుని మందిరానికి ఎప్పుడు ఆబ్సెంట్ కాకూడదని నిర్ణయించుకుంటారు. కానీ దగ్గర వాళ్ళవి, ఇంటి వాళ్ళవి చచ్చిపోయినారు, బర్త్డేలని మానేస్తారు, పెళ్ళిళ్ళని, వివాహ మరి ఇంకొక కార్యాలు, ఇంకొక కార్యాలని మందిరానికి రాకుండా ఎగరగొట్టేస్తారు. ఈ రోజు నువ్వు దేవుణ్ణి ఎరిగి రక్షకుడిగా అంగీకరించి బాప్తిజం తీసుకున్న రోజున నిర్ణయించుకున్న నిర్ణయాలను స్థిరంగా నువ్వు చేయగలుగుతున్నావా? ఆయనకు మాట ఇచ్చినట్టే కదా నువ్వు, నేను ఇది చేస్తానయ్యా, ఇది చేస్తానయ్యా, ఇది ఇస్తానయ్యా, ఇలాగ నడుస్తానయ్యా, ఈ విధంగా లోబడతానయ్యా, ఇవన్నీ మరి చేయగలుగుతున్నావా? దేవుని మాట ఎంత స్థిరమో ఆ దేవుని మాట నీలో నాటబడితే నీ ప్రవర్తన కూడా అంతే స్థిరంగా ఉండాలి. స్థిరంగా లేకుండా చెంచలులై ఇప్పుడున్న మాట మళ్ళీ ఉండకపోగా దేవునికి నువ్వు ఆ విధమైనటువంటి రీతిలో నువ్వు నడిస్తే దేవునికి నువ్వు మంచి పేరు తెచ్చే బిడ్డవేనా? నిలకడగా ఉండే ఆయన మాట ఎలా ఉంది, నీ ప్రవర్తన ఎలా ఉంది? నిలకడగా ఉండే ఆయన మాట ప్రకారంగా నువ్వు నడిస్తే నువ్వు కూడా నిలకడగా ఉంటుంది నీ నిర్ణయాలు కూడా. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వాక్యం మనం చూసినట్లయితే అపోస్తుల కార్యంలో ఒక మాట, విశ్వాసమందు నిలకడగా ఉంటా. ఈ చంచలత్వం ఎక్కడ వస్తుంది మీకు? విశ్వాసములో కోల్పోవడం, విశ్వాసం సన్నగిల్లడం, సమస్యలను చూడడము, జారిపోవడం, పడిపోవడం, దీనివల్ల నిలకడతత్వం పోతా ఉంది. కాబట్టి మీ విశ్వాసమును గట్టిగా పట్టుకోవాలి. అందుకే పౌలు గారు అంటారు, నేను ఈ పరుగు పందాన్ని నేను మీ పరుగు పందాన్ని బాగా చేసినాను, విశ్వాసమును నేను కాపాడుకుంటుని. బాగుంటుంది. నా పరుగు కడముట్టించి తిని విశ్వాసమును నేను కాపాడుకుంటుని. అంటే విశ్వాసములో నిలకడగా ఉండాలి క్రైస్తవుడు. విశ్వాసమును కాపాడుకొని నిలకడగా ఉండాలి. ఇంకో మాట కొరింథీలో ఒక మాట రాయబడ్డది, మొదటి కొరింథీలో 16:13లో, మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి. దేవుని యొక్క పిల్లలుగా నిలకడైన బ్రతుకు ఉండాలి, చంచలత్వం ఉండకూడదు. నిత్యము నిలుచును ఆయన మాట. ఆయన మాట విన్న నీవు నీ జీవితం అన్నింటిలో నిలకడైనటువంటి బ్రతుకు, సాక్ష్యము, పరిశుద్ధత, ప్రార్థనా జీవితము, ఇయ్యడములో, సంపాదించటములో, సాక్ష్యం సంపాదించటములో, ప్రతి విషయాల్లో నీ జీవితము స్థిరమైన పునాది వేయబడి నిత్యము ఉండాలి. దేవుని బిడ్డలారా, ఒక చెట్టు వేసినారనుకోండి, ఈ జామ చెట్టు, మామిడి చెట్టు, సపోటా చెట్టు, దానిమ్మ చెట్టు, ఏ చెట్టు అయినా వేస్తే, ఒక ఇత్తనం వేస్తే ఆ ఇత్తనం మొలకెత్తి పెరిగి కొమ్మలు వచ్చేసి, పూత వచ్చేసి, కాయలు వచ్చేసి, ఫలాలు వచ్చేసి, అది అదే ఇత్తనం ఏ ఇత్తనం వేస్తే అదే ఫలం వస్తుంది. మళ్ళీ ఒక సంవత్సరము అదే ఫలం వచ్చి, మళ్ళా సంవత్సరానికి ఇంకొక ఫలం వచ్చి, మళ్ళా సంవత్సరానికి ఇంకొక ఫలం వచ్చి, అట్లాంటిది ఫలాలు ఏమి ఇయ్యదు ఒక చెట్టు. ఒక్క చెట్టు ఇత్తనం నాటితే అదే చెట్టు ఇత్తనాలను ఇస్తుంది, అదే చెట్టు ఫలాలను ఇస్తుంది, అదే జీన్స్ కలిగినదిగా ఇస్తుంది. యేసయ్య మాట నీలో నాటబడితే అదే క్రైస్తవం, క్రైస్తు అంటే క్రీస్తు ఇత్తనం నాటబడితే క్రీస్తు మాట, క్రీస్తు చూపు, క్రీస్తు ప్రవర్తన, క్రీస్తు సహనం, క్రీస్తు అన్నీ కూడా క్రీస్తును పోలి ఉంటాయి. నిన్ను చూస్తే క్రీస్తును పోలినటువంటిదిగా ఉండాలి. ఈ రోజుల్లో అటువంటి క్రీస్తును పోలిన అంటే ఆ బ్రతుకులు లేవు. మాటలో తేడాలే, బ్రతుకులో తేడానే, డ్రెస్సులలో తేడానే, ప్రతి విషయాల్లో కూడా తేడాగా ఉండారు.
దేవుని మాట నీలో నాటబడితే దేవుని ఫలాలు వస్తాయి. అటువంటి రీతిలో నీ ఆత్మీయ జీవితం ఎదగాలి. అట్టి కృప మీకు అందరికి కలుగునుగాక. వాక్యము నాటబడునుగాక. వాక్యపు విత్తనాలు ఫలించి ఆత్మ ఫలాలు మీరు, ఆత్మ ఫలములు, వెలుగు ఫలములు మీరు లోకానికి కనపరుచుదురుగాక. అట్టి సాక్ష్యం సంపాదించుకుందురుగాక. ఆమేన్. స్థిరమైన దేవుని మనస్సు మీకు కూడా అనుగ్రహించబడునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్న వారిని నాయన నిత్యము నిలకడగా ఉండే ఆత్మీయ స్థితి దయచేయమని, చంచలులు కాకుండా, పరిస్థితులను చూసి మారకుండా, మనుషులను చూసి మారకుండా స్థిరంగా నీ సన్నిధిలో ఆత్మతో నడిచే కృపను దయచేయమని, రాకడకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.